ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రణాళికను కలిగి ఉండాలని, అందుకు అనుగుణంగా నడుచుకోవాలని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు మెగా జాబ్ మేళా గురువారం జరిగింది. రాష్ట్ర మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారిలు పాల్గొని ప్రారంభించారు.
ॐ ज्योति परब्रह्म सर्वतमो।
గౌరవ ఆంధ్రప్రదేశ్ చట్టం, న్యాయ మైనార్టీ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి.
రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలో పద్నాలుగు కంపెనీలతో మెగా జాబ్ మేళా గురువారం నిర్వహించగా ఆరు వందల మంది నిరుద్యోగులు పాల్గొన్నారు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ చట్టం, న్యాయ మైనార్టీ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి.
రాష్ట్ర మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ప్రతి నిరుద్యోగికి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టిందని తెలిపారు.
ముందుకు పోవాలి. అన్ని ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఏం లేవు జిల్లాలో? ఇరిగేషన్ ఉంది, అదే ఎన్విరాన్మెంట్ ఉంది, ఇండస్ట్రీస్ ఉన్నాయి. మనకు అన్ని ఇండస్ట్రీస్ ఉంటే బండ జిల్లా అది తాలూకా కూడా మనకు కలిపినారు, డోన్ తాలూకా కూడా అటువంటి చిన్న చిన్న పరిశ్రమలు అన్నీ ఉన్నాయి కదా. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతమంది మన తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు మన కోసం, ఒకసారి బ్యాక్గ్రౌండ్ మనం ఆలోచించుకుని రావాలి. కాబట్టి మీకు ఇంత పెద్ద మేళా ఏర్పాటు చేసి మీకు క్రియేట్ చేయడం, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి నిన్న ఇప్పుడు మేడం గారు ఉన్నారు, కలెక్టర్ గారు. రేపు బీసీ కారు బీసీ లోన్ ఫైనాన్స్ చేయాలా? ఎందుకు ఇస్తున్నాం బీసీ లోన్స్? మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయాలా? మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తా ఉంది కాబట్టి సెల్ఫ్గా మీరు జనరేట్ చేసుకోవాలా, మీ ఆదాయాన్ని మీరు పెంచుకోవాలా, మీ కుటుంబ పోషణ కావాలా. అది మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆశయం, లోకేష్ గారి ఆశయం.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రణాళిక రూపొందించుకొని అందుకు అనుగుణంగా విజయం సాధించే వైపు వెళ్లాలని సూచించారు. ఇరవై ఐదు సంవత్సరాల లోపు స్థిరపడాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఎడ్యుకేషన్ కి అలాగే స్కిల్ డెవలప్మెంట్ కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మీరు ఓవరాల్ గా మన బడ్జెట్ చూసుకుంటే అందులో నియర్లీ ట్వెల్వ్ పర్సెంట్ కేటాయింపు ఎడ్యుకేషన్ కే ఉంటుంది. అంటే ఎంత ప్రాముఖ్యత గల డిపార్ట్మెంట్ మీరు ఒక్కసారి ఆలోచించండి. సో మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కి మీరు కెరీర్ లో నిలదొక్కుకోవాలి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కి మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీ పిల్లలు మీకు ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినప్పటికీ మీ పిల్లలు మీకు ఆ ఎకనామిక్ గా అంటే ఫైనాన్షియల్ గా వాళ్ళు స్టేబుల్ అయ్యి మీకు సపోర్ట్ ఇచ్చేస్తే స్టేజ్ కి రావాలి. అంటే ఎక్కడ ఫెయిల్ అవుతూ ఉన్నారు? ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాను? ప్లానింగ్. మనకు కావాల్సింది ఏంటి? Planning. Planning two hundred percent planning చేస్తేనే ఎగ్జిక్యూషన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.